మనుబోలు జెడ్పీ గర్ల్స్ హై స్కూల్లో 442 మార్కులతో ప్రథమ స్థానంలో నిలిచిన సిహెచ్ వెంకటరమణమ్మ పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు వసంతకుమారి సన్మానించి జ్ఞాపకం అందజేశారు. ఈ సందర్భంగా వెంకన్నపాలెం విఆర్ఏ రమేష్ తన కొడుకు చింటూ జ్ఞాపకార్థం నగదును ఆయన అందజేశారు. ఎంతవరకు చదువుకోవాలి, ఎంతవరకు ఇస్తామని ఉపాధ్యాయులు విఆర్ఏ తెలిపారు.
ఫలితాల్లో మా పాఠశాలలో ప్రథమ స్థానం సాధించిన చడమల వెంకటరమణమ్మకి మరియు ఆ పాపకి వాళ్ళ తల్లిదండ్రులు వెంకటరత్నము, పోలమ్మ, ఆ బిడ్డకి అంటే సరస్వతి పుత్రిక, మీ కడుపున పుట్టి మంచి మార్కులు సాధించి మా పాఠశాలలో ప్రథమ స్థానం సాధించినందుకు ఈరోజు ఒక చిన్న చిరు సత్కారము మా పాఠశాల వార్చే మీ విఆర్ఓ గారు, విఆర్ఏ పేరు సార్ ఒకసారి మా పాఠశాలకు వచ్చి పాఠశాల ప్రథమ స్థానం వచ్చినటువంటి వాళ్ళకి ఒక కాంట్రిబ్యూషన్ ఉంటుందని చెప్పారు. వారు అలాగే మాటలు చెప్పడం గొప్ప కాదు, వాటిని నిలబెట్టుకోవడం చాలా గొప్ప. అలా నిలబెట్టుకోవటానికి వచ్చి సార్ ఈరోజు మాతో కలిసి మాట్లాడి ఫోన్ చేసి మన పాపకి ఒక చిన్న పారితోషికాన్ని ఇస్తున్నారు. అంటే మీకు తెలుసు, చాలాసార్లు అనుకున్నాం మనం. కాబట్టి ఇవన్నీ వాళ్ళ యొక్క డెవలప్మెంట్కి వాటికి చక్కగా ఉపయోగపడాలని చెప్పి కోరుకుంటూ, నాకన్నా చదువు చెప్పిన గురువులు మీరందరూ కాబట్టి మీ అందరూ సమక్షంలో ఈ కార్యక్రమం జరిగితే బాగుంటుందని చెప్పి మిమ్మల్ని ఒకసారి అందరిని పిలిచి చేయడం జరిగింది. మాకు ఇక్కడే హై స్కూల్ ప్లస్ కూడా ఉందమ్మా, మా కాలేజీలో చేరు. మా టీచర్లు మా మేడమ్స్ చక్కగా.
అందరికీ నమస్కారం. ఇక్కడికి విచ్చేసినటువంటి ఉపాధ్యాయులందరికీ కూడా ముందుగా మా ఈ యొక్క బాలిక ఉన్నత పాఠశాల విద్యార్థిని అయినటువంటి వెంకటరమణమ్మ గారిని మీరు ప్రోత్సహించి మీ యొక్క విద్యా బోధనతో ఈరోజు ఈ యొక్క స్కూల్కి ప్రథమ స్థానంలో నిలిచేటటువంటి అవకాశాన్ని కల్పించినటువంటి మీ అందరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఒకప్పటి కాలంలో వృక్షో రక్షతి రక్షిత అన్నారు, కానీ ఇప్పుడు ఏమంటున్నారంటే విద్యో రక్షతి రక్షిత అంటున్నారు. విద్య ఉండడం వల్లనే ఒక మనిషి సమాజంలో వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడగలుగుతున్నారు మరియు జ్ఞానాన్ని నలుగురికి పంచగలుగుతున్నారు. అంటే దానికి కారణం కేవలం ఉపాధ్యాయునులు ఇచ్చేటటువంటి శిక్షణ, క్రమశిక్షణ మరియు వాళ్ళు ఇచ్చేటటువంటి అవగాహన వల్ల ఈరోజు వెంకటరమణమ్మ ఈ యొక్క స్కూల్లో ప్రథమ స్థానంలో నిలిచింది. అదేవిధంగా ఈరోజు మా గురువుగారు అయినటువంటి జగదీష్ గారు మరియు విఆర్ఏ రమేష్ గారు గతంలో ఈ యొక్క పాఠశాలలో పిల్లలకి విద్యా సామాగ్రిని, 10th class విద్యార్థులందరికీ కూడా విద్యా సామాగ్రిని పంచారు. ఆ రోజు చెప్పారు, ఈ స్కూల్లో ఎవరైతే ఫస్ట్ వస్తారో వారికి కొంత నగదు బహుమతిగా నేను అంటే ఇస్తాను, వాళ్ళ పై చదువులకి సపోర్ట్గా ఉంటుందని చెప్పారు. అదే మాట మీద ఈరోజు రమేష్ గారు వాళ్ళ యొక్క కుమారుడు చింటూ పేరు మీదుగా వాళ్ళ జ్ఞాపకార్థం ఈరోజు ఇక్కడికి ఇచ్చేసి వెంకటరమణమ్మకి ఒక కొంత నగదును ఆమె యొక్క ఉన్నత చదువులకు ఉపయోగించుకోవడాని కోసం ఇవ్వడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని కలిగించినటువంటి అందరు కూడా స్కూల్ స్టాఫ్ అందరికీ మరియు మేడం గారికి, హెడ్ మాస్టర్ గారు, హెడ్ మిస్సెస్ గారికి అందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాము. ముఖ్యంగా ఈరోజు మనం ఇంకొకటి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే వాళ్ళ తల్లిదండ్రులు. వీళ్ళ తల్లిదండ్రులు వీళ్ళది స్కూల్ నుంచి చాలా దూరం దూరం అనుకుంటాను, నాకు తెలిసి ఒక 5 కిలోమీటర్స్ ఉంటుంది మన స్కూల్ నుంచి. రోజు అమ్మాయిని స్కూల్కి పంపించి విద్యాబుద్ధులు నేర్పించడానికి సహకరించి వాళ్ళ ప్రోత్సాహాన్ని కల్పించినటువంటి వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరు మీ పాపను అలానే చదివించండి. ఇక్కడే ఇంటర్మీడియట్ కూడా ఉంది, ప్లస్ వచ్చేసి మనకు మీకు దగ్గరలో కూడా కాలేజ్ ఉంది. మీకు ఎక్కడికి వీలుగా ఉంటే అక్కడ మీరు జాయిన్ చేయించి పాపని మంచి చదువులు చదివించే విధంగా చేయవలసిందిగా కోరుతున్నాం. మీకు ఏదైనా సాయం కావాలంటే ఎవరినైనా కూడా ఇక్కడ ఉన్న వాళ్ళని మమ్మల్ని సంప్రదించండి. వాళ్ళ పై చదువులకి పై చదువులకి ఏదైనా ఉపయోగపడాలి అని అంటే ఖచ్చితంగా సంప్రదించండి. మేమందరం కూడా ఏదో సాయం చేసి మేమందరం కూడా ఆ పాపని ముందు వెనకుండి ముందుకు నడిపిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు. Thank you.
మీ అందరి దయ వల్లను ఆ అమ్మాయి ఈ స్థాయికి వచ్చిందంటే మీరందరూ శ్రద్ధ చేసి అమ్మాయికి చెప్పబట్టి అమ్మాయి చదివి ఇంత స్థాయి తీసుకొని వచ్చి మీకు అందరికి కూడా అమ్మాయి ఈడ మా మేడాలు మా సార్లు అందరూ మాకు బాగా చదువు చెప్తున్నారమ్మా, నేను ఏడా చదువుకుంటాను అని అమ్మాయి కూడా చెప్పగలుస్తుంది. అందుకని అమ్మాయిని ఏడే మేము చేర్చి చదువుకుంటున్నాము. మీకు అందరికీ కృతజ్ఞతలు. జగదీష్ సార్కి కూడా నా వందనాలు. సార్ ఎన్నోసార్లు అమ్మాయిని ట్యూషన్కి పంపించండి అని చెప్పి అడిగినాడు. ఫీజుగా మాకు వద్దమ్మా, అమ్మాయి చదివి మాకు పేరు తెస్తే చాలు అని చెప్పి జగదీష్ సార్ కూడా చెప్పాడు. మేము అమ్మాయిని ట్యూషన్కి కూడా పంపించాము. ఆ సార్ కూడా మాకు హెల్ప్ చేసి అమ్మాయి ఈ స్థాయికి వచ్చిందంటే మీకు అందరికీ.